Hi hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే, సో ప్రెగ్నెన్సీ అనేది స్టార్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా భార్యకి భర్త సపోర్ట్ అనేది చాలా చాలా అవసరం. సో ఇక్కడ భర్త సపోర్ట్ అనేది ఒకవేళ భార్యకి దొరకకపోతే అది బేబీ పైన కూడా ప్రెజర్ అవుతుంది. ఎందుకంటే తల్లి ప్రెజర్ అయింది అంటే 100% అది బేబీ పైన ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా కొన్ని విషయాలు అయితే భర్తగా మీరు తెలుసుకోవాలి. ప్రెగ్నెన్సీ టైంలో భార్యకి ఎలాంటి సపోర్ట్ అనేది చెయ్యాలి అనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. సో డెఫినెట్లీ ఈ వీడియో అనేది మీకు యూస్ అవుతుందని సో నేను అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే మీరు చివరి వరకు చూడండి, మీకు ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకైతే వెళ్ళి, సో ప్రెగ్నెన్సీ అనేది చాలా చాలా సెన్సిటివ్ విషయం. ప్రెగ్నెన్సీ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. సో ప్రెగ్నెన్సీ అయిన వాళ్ళైతే చాలా చాలా అదృష్టవంతులు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే మన ఛానల్లో కొన్ని రోజులుగా చాలామంది కామెంట్స్ చేసేది, మాకు పిల్లలు లేరక్క, బ్లెస్ చేయండి బ్లెస్ చేయండి అనేసి. సో అటు ఆడవాళ్ళు కానీ ఇటు మగవాళ్ళు కానీ చాలామంది ఇదే రిపీటెడ్గా కామెంట్స్ చేస్తూ ఉంటారు. నాకు అవి చూసినప్పుడు చాలా చాలా బాధగా అనిపిస్తూ ఉంటుంది. సో ముందుగా ప్రెగ్నెన్సీ అయిన తర్వాత 100% హస్బెండ్ సపోర్ట్ చాలా ఉండాలి. ముఖ్యంగా మొదటి 3 నెలలు అయితే 100% భార్యకి భర్త సపోర్ట్ ఉండాలి. సో మొదటి 3 నెలలు అనే కాదు, సో చివరి వరకు కూడా భర్త సపోర్ట్ 100% భార్యకి ఉండాలి. మొదటి 3 నెలలు ప్రెగ్నెన్సీ అనేది కన్సీవ్ అయిన తర్వాత మన బాడీలో కొన్ని హార్మోనల్ చేంజెస్ అవుతూ ఉంటాయి. సో ఈ హార్మోనల్ చేంజెస్ వల్ల ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. సో ఇక్కడ వేరే వాళ్ళతో మీ వైఫ్ని అస్సలు పోల్చొద్దు. అంటే నీలాగా ఎవరు చేయట్లేదు, నీలాగా ఎవరు పడుకోవట్లేదు, నీలాగా ఎవరు పని చేయకుండా ఏం ఉండట్లేదు, ఇట్లాంటి పదాలు అస్సలు మీరు యూజ్ చేయొద్దు. ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో మనకి ఈ హార్మోనల్ చేంజెస్ వల్ల ఖచ్చితంగా బాడీలో చాలా రకాల మార్పులు, ఇరిటేషన్స్ చాలా వస్తూ ఉంటాయి, సిక్నెస్లు వస్తూ ఉంటాయి. సో ప్రతి ఒక్క బాడీ సేమ్ సిమ్టమ్స్ని అనుభవించదు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. ఒక్కరికి చాలా వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, పూర్తిగా ఏంటంటే మొత్తం ఫుడ్ కూడా లోపలికి పోదు, మొత్తం బెడ్ పైనే ఉంటారనమాట 3 మంత్స్ వరకు. సో మరికొంతమందికి ఇలాంటి సిమ్టమ్స్ ఉండవు, మంచిగా తినేస్తారు. కొంతమందికి ఓన్లీ వికారం మాత్రమే ఉంటుంది, వామిటింగ్స్ ఉండవు. మరికొంతమందికి ఫుడ్ డైజెషన్ ప్రాబ్లం ఉంటుంది. ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రెగ్నెన్సీ అంటే చాలా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో ఎందుకంటే అదంతా మన బేబీ కోసమే. సో ఇలాంటి టైంలో మీరు వేరే వాళ్ళతో పోల్చి మీ భార్యను తక్కువ చేయొద్దు. అండ్ 100% ఈ టైంలో మీ సపోర్ట్ చాలా అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఇంట్లో పెద్దవాళ్ళు, మీ అత్తగారు అట్లా ఉంటారు కదా, వాళ్ళు ఎక్కువగా కొంతమంది, అందరూ కాదు కొందరు అంటూ ఉంటారు ఏంటంటే, సో నువ్వే అయ్యావా ప్రెగ్నెన్సీ, మేము కాలేదా, సో మాకు ఇలాంటి ఏం లేవు, సో నువ్వెందుకు ఇలా చేస్తున్నావు, కావాలనే చేస్తున్నావా, ఇంట్లో పనులు చేయాల్సి వస్తుందని ఇలా చేస్తున్నావా, ఇలా చాలా అంటూ ఉంటారు. సో అలా ఎప్పుడు కూడా అనొద్దు. ప్రతి ఒక్కరికి సిమ్టమ్స్ అనేవి సేమ్గా ఉండవు, ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఉంటుంది. సో మీరు వీలైతే సపోర్ట్ చేయండి. సో ఏ అమ్మాయి అయినా ఎన్ని రోజులు నాటకం ఆడుతుంది చేయకుండా. సో డెఫినెట్లీ తనకి హెల్త్ కరెక్ట్గా ఉన్నప్పుడు తనే చేస్తుంది. కానీ మీరు ఒకవేళ తన హెల్త్ బాగాలేదు, బెడ్ రెస్ట్లో ఉంది అంటే 100% మీ సపోర్ట్ అనేది చాలా అవసరము. సో ముఖ్యంగా మెంటల్ ప్రిపరేషన్ అనేది చాలా ఉండాలి ప్రెగ్నెన్సీ టైంలో. ఇక్కడ మెంటల్గా డిస్టర్బ్ అయింది అంటే అది ప్రెగ్నెన్సీ పైన ఎఫెక్ట్ పడుతుంది, అది బేబీ పైన ఎఫెక్ట్ పడుతుంది, బేబీ ఎదుగుదల అనేది కరెక్ట్గా ఉండదు. సో ప్రెగ్నెన్సీ టైంలో బాగా టెన్షన్స్ పడ్డారనుకోండి, అది బేబీ బ్రెయిన్ పైన ఎఫెక్ట్ పడుతుంది, బేబీ యొక్క బ్రెయిన్ అనేది డెవలప్ అనేది మంచిగా అవ్వదు. సో అందుకనే ఖచ్చితంగా చెప్తూ ఉంటారు డాక్టర్స్, ప్రెగ్నెన్సీ టైంలో పీస్ఫుల్గా ఉండాలి, సో అతిగా టెన్షన్ పడొద్దు అని. సో ముఖ్యంగా అత్తవారింట్లో ఉన్నప్పుడు భర్త సపోర్ట్ చాలా అవసరం ఉండాలి. మీరు ఎక్కడెక్కడో ఆఫీస్లో వర్క్ చేసేసుకొని బయట వర్క్ అంతా ఏమైనా ప్రెజర్స్ ఉంటే ఇంటికి రాగానే వైఫ్ పైన అరవడం అట్లాంటివి చేయొద్దు. అట్లా చేస్తే ఖచ్చితంగా ఆమెకి బీపీ లెవెల్స్ ఒక స్టేజ్కి వెళ్ళిపోతాయి. సో ఇక్కడ మొదటి 3 నెలల్లో అయితే ఈ బీపీ లెవెల్స్ అనేవి కంట్రోల్ లేవు అనుకోండి, లేకపోతే ఏమవుతుందో తెలుసా, కొన్ని సందర్భాల్లో అబోషన్స్ కూడా అవుతాయి. సో ఇది నిజంగా చాలామందికి తెలీదు, అంటే బీపీ లెవెల్స్ అయితే ఇంత రిస్క్ ఉంటుందా. సో మనం ఆలోచన విధానం అనేది కరెక్ట్గా ఉంటేనే బేబీ ఎదుగుదల బాగుంటుంది. సో మనం టెన్షన్స్ పడుతూ ఏడుస్తూ చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటూ ప్రెగ్నెన్సీ అనేది మోస్తే అది బేబీ పైన ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది. అందుకే ప్రెగ్నెన్సీ ఉమెన్స్ ఏం చేసినా అది బేబీ పైన పడుతుందని డాక్టర్స్ చెప్తూ ఉంటారు. మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్ అది బేబీ పైన ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి సో మీరు మీ వైఫ్ పైన అరవకుండా కొంచెం జాగ్రత్తగా ఏమైనా తినాలి అనిపిస్తే అది హెల్తీ ఫుడ్డా కాదా అని తెలుసుకొని హెల్తీ ఫుడ్డే పెట్టండి. ప్రెగ్నెన్సీ టైంలో హార్మోనల్ చేంజెస్ వల్ల ఫుడ్ కోరికలు కూడా వస్తూ ఉంటాయి. అలా అనేసి మీరు వాళ్ళు ఏది కోరితే అది పెట్టడం కూడా అంత మంచిది కాదు. సో మంచి ఫుడ్ పెట్టండి, కొంచెం పీస్ఫుల్ వాతావరణాన్ని ఆమెకి క్రియేట్ చేయండి. సో కొంచెం సపోర్టెడ్గా ఉండండి. సో ఆ సపోర్టెడ్గా ఉంటే మీ ప్రెగ్నెన్సీ జర్నీ అనేది చాలా సేఫ్గా బాగుంటుంది ఈ మొదటి 3 నెలలు. అండ్ ఇంకొకటి ఏంటంటే మొదటి 3 నెలలు ఈ సెక్సువల్ లైఫ్ గురించి కొంతమంది కామెంట్స్ కూడా చేస్తూ ఉంటారు అప్పుడప్పుడు, అక్క చెయ్యొచ్చా, చేస్తే ప్రమాదమా అనేసి. సో నిజానికి మనకి ఈ మొదటి 3 నెలలు ఏంటంటే మనకి ఇంప్లాంటేషన్ అనేది అవుతుంది కదా. సో ఇంప్లాంటేషన్ అయినప్పుడు ఏంటంటే మనకి ఈ టైంలలో ఈ ప్రాసెస్, ఇంప్లాంటేషన్ ప్రాసెస్ అనేది ఒక 1-2 వీక్స్ జరుగుతూ ఉంటుంది. సో ఈ టైంలో ఏంటంటే మనకి ఈ సెక్స్ అనేది చేయడం వల్ల కొంచెం ఆ గర్భసంచి పైన కొంచెం ప్రెజర్ అవుతుంది. ఆ ప్రెజర్ అయ్యి కొన్ని సందర్భాలలో కొందరిలో ఏంటంటే అబార్షన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకనే డాక్టర్స్ ఎక్కువగా ఈ సెక్సువల్ లైఫ్ చేయకూడదు మొదటి 3 నెలలు అని చెప్తూ ఉంటారు. సో అందుకనే మీరు కూడా ఎక్కువగా ప్రెజర్ చేయొద్దు. పైగా ఆమె సిక్నెస్లు, ఇబ్బందుల్లో కొంచెం హార్మోనల్ చేంజెస్ వల్ల బాడీలో రకరకాల మార్పుల వల్ల ఇబ్బంది అయితే ఎదుర్కొంటూ ఉంటుంది. కాబట్టి సో ఎక్కువగా ఆమెని సెక్సువల్ లైఫ్లో బాగా ఇన్వాల్వ్ చేసి ఇబ్బంది అయితే పెట్టొద్దు. సో ఓకే, ఆమెకి బాగానే ఉంది అనుకున్నప్పుడు సో వారంలో 1 to 3 times అయితే ఓకే, కానీ మరీ అయితే ఇబ్బంది పెట్టద్దు. సో ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత అంటే మనకి 4 మంత్స్ పడినాక ఓకే మీరు సెక్స్ అయితే చేయొచ్చు. కాకపోతే అప్పుడు కూడా కొంచెం ప్రెజర్ అయితే ఎక్కువ చేయకుండా సెక్స్ అయితే చేసుకోవచ్చు. సో ఇక నెక్స్ట్ లాస్ట్ 3 మంత్స్. సో ఈ లాస్ట్ 3 మంత్స్లో కూడా మనకి ఏంటంటే బేబీ బంపు పెరుగుతూ ఉంటుంది. సో బంపు పెరగడం వల్ల కొన్ని ఇబ్బందులు అవుతూ ఉంటాయి. అంటే పొట్ట పెరగడం వల్ల ఎసిడిటీ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. సో దాంతోపాటు కొంచెం కాళ్ళలో తిమ్మిర్లు రావడం కానీ, కొంచెం సేపు వాకింగ్ చేయగానే బాగా ఆయాసం రావడం కానీ, నైట్ టైం సరిగ్గా నిద్ర అనేది లేకపోవడము, ఇట్లాంటి టైంలో 100% ఆమెను ఇబ్బంది పెట్టకపోవడమే బెటర్. సో ఈ టైంలో ఏమైనా కావాలనుకున్నా కూడా తీసుకొచ్చి పెట్టండి. ఎటైనా వెళ్ళాలి అనుకుంటే మంచి పీస్ఫుల్గా ఉండే చోటికి తీసుకెళ్ళండి, మైండ్ రిలాక్స్ చేయండి. ఈ టైంలో తను ఎంత టెన్షన్ పడద్దన్నా కొన్ని కొన్ని సందర్భాలలో ఆ టెన్షన్స్ అయితే వస్తూ ఉంటాయి. సో వీలైనంత వరకు మీ ఆఫీస్ వర్క్, ఇంకా వేరే వేరే టెన్షన్స్, ఫ్యామిలీకి సంబంధించిన టెన్షన్స్ అన్నీ కూడా ఆమె వరకు చేరకుండా జాగ్రత్త అయితే వహించండి. సో ఎందుకంటే టెన్షన్ పడుతుంది అంటే డెఫినెట్లీ బీపీ లెవెల్స్ కంట్రోల్లో ఉండవు. అది మీ బిడ్డకు అండ్ మీ వైఫ్కి ఇద్దరికి మంచిది కాదు. కాబట్టి ఖచ్చితంగా అయితే జాగ్రత్త అయితే వహించండి. సో ఎట్లాగో ఆమె 9 మంత్స్ తర్వాత అమ్మగారింటికి వెళ్ళిపోతుంది. సో ఈలోపు 100% మీరు చేయవలసింది ఇంకొకటి ఏంటి మెయిన్గా అంటే ఖచ్చితంగా మీ వైఫ్కి దగ్గరగా ఉండండి. అంటే మామూలుగా దగ్గరగా అంటే సో ఎలా అంటే మీ బేబీ మామూలుగా మూమెంట్స్ ఇస్తూ ఉంటుంది కదా. సో మూమెంట్స్ ఇచ్చినప్పుడు మీరేం చేయాలి అని అంటే ఖచ్చితంగా బేబీ మీ అంటే I mean పొట్ట పైన, మీ యొక్క వైఫ్ పొట్ట పైన హ్యాండ్ పెట్టడం కానీ, తల పెట్టడం కానీ, మీ బేబీతో అంటే కమ్యూనికేషన్ చేయడం అన్నమాట. అంటే ఇది 100% బేబీ గుర్తుపడుతుందంట. సో ఖచ్చితంగా బేబీ తన యొక్క తండ్రి యొక్క వాయిస్ని 100% గుర్తుపడుతుందట. సో ఖచ్చితంగా మీరు గనక మీ వైఫ్ యొక్క పొట్ట పైన చెయ్యేస్తే మీ బేబీ యొక్క కదలికలు అనేవి మీరు స్పష్టంగా చూడగలుగుతారు. సో అలా చూసినప్పుడు మీకు ఒక ఫీలింగ్ అనేది ఒక వస్తుంది కదా, ఒక మెరాకిల్, అది ఇంకా చెప్పలేము మాటలలో. సో ఎప్పుడైతే తను ప్రెగ్నెన్సీ అని, సో నేను తల్లిని అవ్వబోతున్నానని ఎంత హ్యాపీలో ఉంటుందో, మీరు ఎప్పుడైతే అక్కడ మీ బేబీ మూమెంట్స్ అనేది ఇచ్చినప్పుడు మీరు హ్యాండ్తో టచ్ చేస్తారో అప్పుడు ఆ మెరాకిల్ అనేది మీలో కనబడుతుంది అన్నమాట. మీరు అలా చేసినప్పుడు ఆ బేబీ తిరుగుతుంటే మీలో హ్యాపీ అండ్ మీ వైఫ్లో కూడా ఒక రకమైన సంతోషం, అంటే ఇద్దరిలో కూడా ఒక రకమైన బాండింగ్ ఏర్పడుతూ ఉంటుంది. అండ్ మీ బేబీకి మీకు మీ ముగ్గురికి కూడా ఒక మంచి బాండింగ్ ఏర్పడుతూ ఉంటుంది. అండ్ చాలామంది ఏంటంటే వైఫ్ని తొందరలో పుట్టింటికి పంపించేద్దామనేసి 6-7 నెలల్లోనే పుట్టింటికి పంపిస్తూ ఉంటారు. సో ఈ పని అయితే చేయొద్దు. ఖచ్చితంగా ఈ టైంలో భర్త సపోర్ట్ చాలా అవసరం ఉంటుంది. సో ఆ బాండింగ్ అనేది 100% బాగుంటుంది ఈ టైంలో కూడా. సో వీలైనంత వరకు ఆమె ఓకే నేను వెళ్తాను అనే వరకు కూడా మీరు ఇంట్లో ఉంచుకోవడమే హ్యాపీ. సో ఖచ్చితంగా తనకు కావాల్సింది తీసుకొచ్చి హెల్దీ ఫుడ్డా కాదా చూసుకొని ఏది కావాలంటే అది తీసుకొచ్చి పెట్టడం, సో హ్యాపీగా చూసుకోవడం, ఇవన్నీ కూడా చేయాల్సిన బాధ్యత భర్తగా మీకు ఉంటుంది. ఖచ్చితంగా నేను చెప్పినట్టు మీ బేబీ యొక్క మూమెంట్స్ని మీరు చూసుకుంటే 100% ఆ సంతోషం వేరుగా ఉంటుంది. ఈ యొక్క అనుభూతిని మీరు ఖచ్చితంగా అనుభవించాలి. సో ఫ్రెండ్స్, ఎవరు కూడా ఈ వీడియోలో బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకూడదు. అంటే ఎవరన్నా అసలు మీకేం తెలుసు, మీరు బాగా అదా ఇదా ఇలాంటివి అయితే ఏం పెట్టొద్దు. నేను ఒక మంచి విషయమే షేర్ చేస్తున్నాను. సో 100% నా ప్రెగ్నెన్సీలో కూడా నా హస్బెండ్ నాకు చాలా సపోర్ట్ చేశాడు. సో నేను ఇందులో ఏ మాత్రము కూడా వేరుగా అనుకోను, ఎందుకంటే నా హస్బెండ్ నాకు చాలా సపోర్టెడ్గా ఉన్నాడు. నాకు డెలివరీ టైంలో కూడా చాలా సపోర్టెడ్గా ఉన్నాడు. ప్రతి హస్బెండ్ కూడా ఎంతో కొంత మీ వైఫ్కి సపోర్ట్ చేస్తే ఆ సంతోషం వేరుగా ఉంటుంది. సో నా ప్రెగ్నెన్సీలో నా హస్బెండ్ నాకు ఎంత సపోర్ట్ చేశాడో, నేను అప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో ప్రతి వైఫ్ కూడా అలా ఫీల్ అవుతుంది అనేసి నేను ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. సో ప్లీజ్ ఎవరు కూడా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దు. ఇక మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.